మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నుంచి అమెరికా భారతదేశం మీద ఒక వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించింది. గత ఆరు మాసాలుగా పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తూ, అంటే తమ దేశానికి దిగుమతి అయ్యేటువంటి ఇండియా మన దేశ సరుకులపైన పెద్ద ఎత్తున టారిఫ్లు విధించి ఒక రకంగా భారతదేశాన్ని అల్లకల్లోలం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే, భారతదేశము రష్యా నుంచి ఆయిల్ కొనొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు, చైనాతో వ్యాపారం చేయొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. రష్యాతో ఆయిల్ కొనుక్కో కొనుగోలు చేయడం వల్ల అక్కడ ఉక్రెయిన్కు రష్యా మధ్య జరుగుతున్నట్టు యుద్ధంలో ఇండియా పాత్ర ఉన్నట్టే మేము భావిస్తామని చెప్పేసి హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. అంటే ఒక రకంగా ఇండియాని పూర్తిగా లొంగ తీసుకొని తనకు అనుకూలంగా మార్చుకొని తన యొక్క వ్యాపారాన్ని దెబ్బతీసి తను లాభపడాలనేటువంటి ఆలోచన అమెరికా చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఈ యొక్క వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించి ఇరవై ఐదు శాతం ఉన్న టారిఫ్లు యాభై శాతానికి పెంచింది. ముఖ్యంగా ఫార్మా ఉత్పత్తులపైన, ఫార్మా దిగుమతులపైన, తమ దేశానికి వచ్చేటువంటి ఫార్మా ఉత్పత్తులపైన ఒక వంద శాతం టారిఫ్ అని చెప్పేసి ఈ రోజు నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి అని చెప్పేసి డిక్లేర్ చేశారు. దీనివల్ల మన దేశంలో ఉండేటువంటి మొత్తం ఫార్మా రంగం ఒక రకంగా చాలా తీవ్ర ఇబ్బందుల్లో, ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటిదాకా కూడా ఆమె మన దేశ ప్రధాని కానీ, ప్రభుత్వం కానీ దాని మీద తగిన చర్యలు కానీ, అమెరికా వైఖరిని ఖండించడం కానీ, సీరియస్గా దానికోసం ప్రయత్నం చేయటం కానీ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఒక రకంగా అమెరికాకు లొంగిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. గత పది సంవత్సరాలుగా అమెరికాకు జూనియర్ పార్ట్నర్గా ఉండాలని ప్రయత్నం చేశారు తప్ప ఎప్పుడు స్వతంత్రంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని నిలబడదామనేటువంటి ఆలోచన చేయకుండా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ అమెరికా యొక్క భయంతో అమెరికాకు లొంగిపోయి మొత్తం ఇతర చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలతోన అనేక రకాల ఇబ్బందులు, వైరాలు, వ్యాపార సంబంధాలు దెబ్బతిన్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అల్టిమేట్గా మనకు నష్టం జరిగింది. అయితే ప్రధాన సమస్య ఏంటి? ఇప్పుడు అమెరికా ఏదైతే వంద శాతం ట్యాక్స్లు ఏదైతే వేసిందో ఫార్మా ఉత్పత్తులపైన, మన దేశానికే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఇది ఎలా అని చెప్పేసి మనం ఒకసారి పరిశీలన చేస్తే ఇది రెండు మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఇక్కడ ఉత్పత్తి మీద దీని ప్రభావం ఉంటుంది, ఆదాయము ఎగుమతులు తగ్గిపోతాయి, ఆదాయము తగ్గుతుంది. ఆదాయం తగ్గిపోతే కంపెనీలు తమ ఖర్చులు తగ్గించుకుంటాయి. ఖర్చులు తగ్గించుకోవడంలో భాగంగా ఉద్యోగులపైన తొలగింపులు చేస్తారు. అక్కడ ఉద్యోగులు తొలగిస్తే ఉపాధి దెబ్బతింటుంది, అలాగే నిరుద్యోగము పెరుగుతుంది. నిరుద్యోగం పెరగడం వల్ల సమాజంలో అశాంతి పెరుగుతుంది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు భారతదేశానికి అమెరికా విధిస్తున్నటువంటి టారిఫ్ల వల్ల అనేక రకాల సమస్యలు తెచ్చిపెట్టే ప్రయత్నం ఒక పరిస్థితి ఇప్పుడు ఉత్పన్నమైందని చెప్పేసి మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఏమిటి దీని అసలు వేటిపైన ప్రభావం పడుతూ ఉంది? ఎందుకంటే భారతదేశం అనేటువంటిది మొత్తంగా ప్రపంచంలో చూసుకుంటే ఫార్మా ఉత్పత్తులకు కేంద్రంగా ఉంది. అందులో ప్రధానంగా మన తెలంగాణ అనేటువంటిది ప్రధాన ఉత్పత్తిదారుగా ఉంది. ఇక్కడ ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి అంటే మొత్తం మెడిసిన్స్ యొక్క ఉత్పత్తి అన్నింటిలో కూడా అది ట్యాబ్లెట్ కావచ్చు, క్యాప్సూల్స్ కావచ్చు, లేదా యాంటీబయాటిక్స్ కావచ్చు, లేదా వైరల్ ఫీవర్కి సంబంధించినటివి కావచ్చు, లేకపోతే పెయిన్ కిల్లర్స్, పెయిన్కి సంబంధించినటువంటి రిలీఫ్ ట్యాబ్లెట్స్ కావచ్చు, అలాగే క్యాన్సరు, చాలా స్పెషలైజ్డ్కి సంబంధించినటువంటి మెడిసిన్స్ అన్ని ఉత్పత్తికి మన భారతదేశం కేంద్రంగా ఉంటే అందులో హైదరాబాద్ నెంబర్ వన్ ప్లేస్లో ఉంది, తెలంగాణ నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక, ఆ తర్వాత తమిళనాడు, ఆ తర్వాత గుజరాత్, యూపీ, ఇట్లా సుమారుగా ఒక ఆరు రాష్ట్రాల్లో సుమారు యాభై ఒక్క శాతం ఈ ఫార్మా ఉత్పత్తులు అనేటువంటి మన దేశంలోనే జరుగుతున్నాయి. ఈ ఆరు రాష్ట్రాల నుంచి అమెరికాకు ఎక్కువ ఎగుమతులు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. మొత్తం ప్రతి సంవత్సరము అమెరికాకు సుమారుగా పది బిలియన్ డాలర్ల ఉత్పత్తులు అనేటువంటివి ఫార్మా ఉత్పత్తులు ఎగుమతి అవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తం దేశం నుంచి సంవత్సరానికి అమెరికాకు అయ్యేటువంటి టోటల్ అన్ని రకాల వస్తువులు కావచ్చు, సరుకులు కావచ్చు, లేకపోతే వీటికి సంబంధించినటువంటి ఫార్మా ఉత్పత్తులు కావచ్చు, అన్నీ చూసుకున్నప్పుడు ఎనభై ఆరు బిలియన్ డాలర్ల ఉత్పత్తులు అక్కడికి మనం ఎగుమతి చేస్తున్నాం. అందులో పది నుంచి పదిహేను శాతం చొప్పున చూసుకుంటే ఈ యొక్క ఆరు రాష్ట్రాల నుంచి ఏవైతే ఫార్మా ఉత్పత్తులు ఒక పది బిలియన్ డాలర్ల వాల్యూకి సంబంధించినటువంటివి ఈ ఫార్మా ఉత్పత్తులన్నీ కూడా అమెరికాకు మనం ఎగుమతి చేస్తున్నాం. వీటిపైన వంద శాతం ట్యాక్స్ వేయటం వల్ల ఈ ఎగుమతి చేసేటువంటి ఈ మందులపైన ఈ ట్యాక్స్ వంద శాతం పడితే ఈ ఫార్మా కంపెనీల మీద పెద్ద ఎత్తున ఎఫెక్ట్ పడేటువంటి పరిస్థితి ఈ సందర్భం కనబడతా ఉంది. కాబట్టి అక్కడ ఈ ఈ ఈ దే ఈ కంపెనీల మీద దాని ఇంపాక్ట్ అనేటువంటి స్పష్టంగా కనబడతా ఉంది. ముఖ్యంగా ఏ కంపెనీలు మన దేశం నుంచి అమెరికాకు ఎగుమతి చేసేటువంటి ఫార్మా కంపెనీలో చాలా కీలకమైన ముఖ్యమైన టాప్ టెన్ కంపెనీస్ తీసుకుంటే ఉదాహరణకు జైడాస్ కంపెనీ, ఫార్మా కంపెనీ, రెండోది డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్ కావచ్చు, లేకపోతే ఎంఎస్ఎన్ కావచ్చు, హెటిరో కావచ్చు, అలాగే సిప్లా కావచ్చు, గ్లెన్ ఫార్మా కావచ్చు, ఇలాంటివన్నీ సుమారు ఒక టాప్ టెన్ కంపెనీస్, ఓ పది కంపెనీలు ప్రధానంగా అమెరికాకే ఎగుమతి చేస్తున్నాయి. వీటి ఆదాయంలో కూడా నలభై నుంచి యాభై శాతం ఆదాయం అమెరికా నుంచి ఈ కంపెనీలకు వస్తూ ఉంది. ఇప్పుడు అమెరికా టారిఫ్లు వేయటం పెంచడం వల్ల అక్కడ ఎగుమతులు చేసుకోలేక, అమ్ముకోలేక ఇప్పుడు ఈ కంపెనీలు నష్టపోయే పరిస్థితి మన దేశంలో ప్రధానంగా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశీయ మార్కెట్ పైన ఈ దీని ప్రభావం హైదరాబాదు మేజర్ ఫార్మా ఉంది. ఈ హైదరాబాద్కు సంబంధించినటువంటి దాంట్లో బ్రాండెడ్ మెడిసిన్స్ ఉత్పత్తి కావచ్చు, పేటెంట్ మెడిసిన్స్ ఉత్పత్తి కావచ్చు, వాటికి సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఇక్కడ మన దగ్గర ఉత్పత్తి అవుతున్నాయి. ఇప్పుడు అమెరికా కూడా ఏం చెప్తా ఉంది, మొదటి దశగా మేము బ్రాండెడ్ లేదా పేటెంట్ డ్రగ్స్ పైనే మాత్రమే వంద శాతం మేము టారిఫ్ వేస్తున్నామని చెప్తున్నారు. జనరిక్ మెడిసిన్స్ పైన మేము వేయట్లేదని చెప్పేసి చెప్తున్నారు. మన దేశం నుంచి జనరిక్ మెడిసిన్స్ కూడా ఎక్కువ అమెరికాకే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, అనేక దేశాలకు చేస్తున్నాం, అమెరికాకి ఎక్కువ చేస్తున్నాం. కాబట్టి జనరిక్ మెడిసిన్స్ ఉత్పత్తి చేసేటువంటి కంపెనీల పైన తక్షణమే ప్రభావం లేదు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చర్చ జరుగుతూ ఉంది. కానీ అమెరికా తను భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేము, ఎందుకంటే ట్రంప్ ఏది మాట మీద నిలబడి కట్టుబడి ఉండేటువంటి మనిషి కూడా కాదు. అప్పుడు ఒక జనరిక్ మెడిసిన్స్ పైన కూడా మేము టారిఫ్లు పెంచుతామని చెప్పేస్తే టోటల్ దేశంలో ఉన్నటువంటి మొత్తం ఫార్మా రంగం అంతా కూడా సర్వనాశనం అయ్యేటువంటి పరిస్థితి ఈ సందర్భంగా మనం చూడొచ్చు. ఏదేమైనా అమెరికా నమ్మడానికి వీల్లేదు, ఎప్పుడైనా దాని వైఖరి మార్చుకొని మన మీద అటాక్ చేసేదానికి అవకాశం కూడా ఉంటుందని చెప్పి సందర్భంగా మనం గమనించుకోవాలి. అయితే ఈ ఫార్మా రంగం మీద ఇప్పుడు వంద శాతం ట్యాక్సులు వేయడం వల్ల, వంద శాతం టారిఫ్లు విధించడం వల్ల దీనివల్ల మన దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో పెద్ద నష్టం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా అంటే సంగారెడ్డి, రంగారెడ్డి, ఈ ఇప్పుడు మేడ్చల్లు, ఈ మొత్తం మెదక్, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అనేక క్లస్టర్స్లో ఇండస్ట్రియల్ ఏరియాల్లో ఫార్మా కంపెనీలు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నాయి. సుమారు మన రాష్ట్ర మన మన తెలంగాణలోనే ఈ ఫార్మా రంగంలో ఒక ఏడు లక్షల మంది పనిచేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఏడు లక్షల మంది, అది ఉత్పత్తిలో కావచ్చు, పరిశోధన అభివృద్ధిలో కావచ్చు, లేకపోతే లాజిస్టిక్స్లో కావచ్చు, అన్నింటిలో చూసుకున్నప్పుడు ఏడు లక్షల మంది ఎంప్లాయీస్ ఒక తెలంగాణ రాష్ట్రంలోనే పనిచేస్తున్నారు. ఇట్లా మన దేశంలో చూసుకుంటే యాభై లక్షల మంది ఫార్మా రంగం మీద ఆధారపడి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యాభై లక్షల మందిలో ముప్పై ఐదు లక్షల మంది ఆరు రాష్ట్రాల నుంచే ఉన్నారు. అది తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తర్వాత తమిళనాడు, గుజరాత్, యూపీ. వీటన్నింటిలో కూడా మేజర్ స్టేట్ మనది తెలంగాణ. ఇందులో ఏడు నుంచి పది శాతం మంది ఈ ఉద్యోగులపైన దీని ప్రభావం పడే పరిస్థితి ఉంది. అంటే ఏడు లక్షల మంది ఉంటే ఈ టారిఫ్లు పెంచడం వల్ల అమెరికా ఇక్కడ ఎగుమతులు అనేటువంటివి ఆగిపోయి ఈ కంపెనీల్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ మీద ఏడు నుంచి పది శాతం మంది ఎంప్లాయీస్ మీద దాని ఇంపాక్ట్ పడేటువంటి అవకాశం ఉంది. ఆ లెక్కన చూసుకుంటే కూడా ఆ లెక్కన చూసుకుంటే సుమారుగా నలభై తొమ్మిది వేల నుంచి డెబ్బై వేల మంది తెలంగాణలోని ఫార్మా రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల యొక్క ఉద్యోగాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ రకంగా చూసుకుంటే మొత్తం ఈ ఆరు రాష్ట్రాల్లో చూసుకుంటే సుమారుగా రెండు లక్షల నుంచి రెండు లక్షల ఎనభై వేల మంది ఎంప్లాయీస్ రాబోయే కాలంలో ఉద్యోగాలు కోల్పోతారు అమెరికా విధించేటువంటి టారిఫ్ల వల్ల. కాబట్టి ఉపాధి కల్పన దెబ్బతింటుంది, ఉత్పత్తి తగ్గుతుంది, ఉద్యోగాలు పోతాయి.
ఒక ప్రమాదకరమైన పరిస్థితిని ఈరోజు అమెరికా మనకు సృష్టించి పెట్టిందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. వాస్తవంగా చెప్పాలంటే మొత్తం మనం దేశం నుంచి అమెరికాకు అయ్యేటువంటి ఎగుమతుల విలువ చూసుకుంటున్నప్పుడేమో ఎనభై ఆరు బిలియన్ డాలర్లు ఉంటుంది. దాంట్లో ముప్పై బిలియన్ డాలర్లు ఫార్మా రంగం నుంచే మన దేశానికి ఆదాయం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే చాలా కీలకమైనది. అంటే అత్యధికంగా ఎగుమతులు చేసి ఆదాయం పొందుతున్నటువంటి రంగం ఫార్మా అమెరికా నుంచి. అది డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఇప్పుడు ట్రంప్ యొక్క వైఖరి వల్ల ఉంది. కాబట్టి ఈ కంపెనీలు దెబ్బతింటాయి, అందులో ఉద్యోగులు నష్టపోతారు, దేశానికి ఆదాయము తగ్గుతుంది, అనేక రూపాల్లో నష్టము జరుగుతుంది, నిరుద్యోగము పెరుగుతుంది. కాబట్టి అమెరికా వైఖరిని తీవ్రంగా మనం ఖండించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం కోరుకుంటా ఉన్నాం. కానీ భారతదేశ ప్రభుత్వం ఏ రకమైనటువంటి స్టాండ్ తీసుకుంటుంది ఆలోచించాలి. రెండవది, దీనికి ఏమిటి ప్రత్యామ్నాయం అన్నప్పుడు అమెరికా మీద ఆధారపడకుండా ఈ దేశీయ మార్కెట్ని విస్తరించుకోవాలి, ఈ దేశంలో అంతర్గత మార్కెట్ని మనం పెంచుకోవాలి. అదే సందర్భంలో చుట్టూన్నటువంటి దేశాలతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని వాణిజ్య ఒప్పందాలు చేసుకొని ఎగుమతులు పెంచుకొని మనం ఫార్మా రంగం దెబ్బ తినకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే ప్ర యూరోప్ కంట్రీస్లో కావచ్చు, అనేక రకాల దేశాలతో మనం సత్సంబంధాలు కలిగి ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఆ రకంగా అమెరికా మార్కెట్ కాకుండా లాటిన్ అమెరికా కావచ్చు, ఆఫ్రికన్ కంట్రీస్ కావచ్చు, ఇతర యూరోప్ కంట్రీస్ కావచ్చు, లేదా నైబర్ కంట్రీస్లో కావచ్చు, వాటన్నింటిలో మార్కెట్ను డెవలప్ చేసుకోవడం కోసం మన భారత ప్రభుత్వం ఒక సీరియస్ ప్రయత్నం చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆ రకంగా ఫార్మా రంగాన్ని నిలబెట్టుకోవడం అంటే ఫార్మా రంగం మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, ప్రజలు, మన యొక్క వ్యవస్థలు ఇవన్నిటి కూడా ఒక రకంగా మనకు ఉపయోగపడుతుందని చెప్పి సందర్భంగా మనం గమనించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. రెండవది, మొత్తం ఎగుమతులకు సంబంధించి కూడా చూసుకుంటున్నప్పుడు భారతదేశం ప్రధానంగా టోటల్గా ఎగుమతులకు దిగుమతులకు వంద బిలియన్ డాలర్ల తేడా ఉంది. యావరేజ్గా ప్రతి సంవత్సరానికి మనం ఎనిమిది వందల ముప్పై బిలియన్ ఎనిమిది వందల అరవై బిలియన్ డాలర్లు మనం ఎగుమతి వాల్యూ విలువ కలిగినటువంటి సరుకుల్ని మనం ఎగుమతి చేస్తే, మనం తొమ్మిది వందల పదిహేను బిలియన్ డాలర్ల విలువ కలిగిన సరుకుల్ని మనం దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి ఎగుమతి దిగుమతులకు ఇది ఒక తేడా ఉంది. కాబట్టి ఎగుమతులు పెంచుకోగలిగితే దేశ ఆదాయం పెరుగుతుంది, దేశానికి ఉత్పత్తి, దేశంలో ఉత్పత్తి పెరుగుతుంది, ఉపాధి పెరుగుతుంది, నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. ఇది ఒక భాగం. దిగుమతులే పెంచుకుంటే మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఆ రకంగా మనకు నష్టం జరుగుతుంది, మన ఉత్పత్తులు దెబ్బతింటే మన దేశీయ మార్కెట్ దెబ్బతింటుంది. ఈ దీన్ని సరిచేయడానికి భారత ప్రభుత్వం ప్రయత్నం చేయకుండా విదేశాల మీద ఆధారపడేటువంటి, అమెరికా మీద ఆధారపడేటువంటి వైఖరిని తీసుకోవడం వల్ల ఈ పరిస్థితి ఈరోజు మనకు ఉంది అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. రెండో అంశం ఏమిటి, మన చుట్టూ ఉన్నటువంటి దేశాల్లో పెద్ద దేశం చైనా దేశం. ఈరోజు చైనా అలాగే రష్యా ఈ రెండు దేశాలతో అమెరికా వైఖరి వల్ల కొంత సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని భారత ప్రధాని పర్యటన చేశాడు. దాన్ని తీవ్రంగా అమెరికా వ్యతిరేకిస్తూ ఉంది. మనం రష్యాతో చైనాతో ఉంటే మనకు ఎక్కువ లాభం అని చెప్పేసి ఇప్పుడు మనకు అర్థమవుతా ఉంది. ఎందుకు అంటే భారతదేశానికి ఈ మనం ఎగుమతి చేసేటువంటివి ఎక్కువ ఎగుమతులు చేసేటువంటి దేశము నెంబర్ వన్ పొజిషన్లో చైనా ఉంది. ఆ తర్వాత రష్యా ఉంది, తర్వాత యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉన్నాయి, తర్వాత అమెరికా అమెరికా ఫోర్త్ ప్లేస్లో ఉంది. మన దేశానికి చాలా తక్కువ ఎగుమతులు చేస్తుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా సౌదీ అరేబియా కానీ, ఇరాక్ కానీ, లేకపోతే ఇండోనేషియా, నెదర్లాండ్స్, సింగపూరు, ఇటలీ, ఒక పది టాప్ టెన్ దేశాల్లో చూసుకుంటే మనము ఆ దేశాల నుంచి ఎక్కువ మనం దిగుమతులు చేసుకుంటున్నాం. వాళ్ళు మనకు ఎగుమతి చేస్తున్నారు, మనం దిగుమతి చేసుకుంటున్నాం. అట్లా నూట ఒక బిలియన్ డాలర్ల సరుకుల్ని చైనా నుంచి మనం తెచ్చుకుంటున్నాం. మనం చైనాకు పంపుతున్నది చూసుకుంటున్నప్పుడు ఓన్లీ పదహారు బిలియన్ డాలర్లు మాత్రమే పంపిస్తున్నాం. అంటే మనం మనం చైనాకు పంపించే సరుకుల విలువ చాలా తక్కువ ఉంది. చైనా నుంచి మనం ఎక్కువ తెచ్చుకుంటున్నాం. అంటే చైనా మీద ఆధారపడి ఉంది మన మార్కెట్ అని చెప్పేసి ఇక్కడ గమనించుకోవాలి. కాబట్టి మనం చైనాకు ఎక్కువ ఎగుమతులు చేసే పద్ధతిలో మన యొక్క వాణిజ్య ఒప్పందాలు వాటిని ఆలోచన చేసుకొని పెంచుకోగలిగితే మనకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ట్యాక్స్ టారిఫ్లు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి. రెండవది, మొత్తం అమెరికా విధించే టారిఫ్లు కూడా ఇండియా మీద హైయెస్ట్ ఉన్నాయి. ఇప్పుడు మన యాభై శాతం అనేసి పక్కన పాకిస్తాన్కి పంతొమ్మిది వేస్తున్నాడు, బంగ్లాదేశ్కు, శ్రీలంకకు, అన్నిటికీ అన్ని దేశాలకు తక్కువ తక్కువ టారిఫ్లు వేసి మనకు ఎక్కువ టారిఫ్లు కూడా వేస్తున్నాడు. ఏ రకంగా చూసినా కూడా అమెరికా వల్ల మనకు నష్టము తప్ప లాభం లేదు. రెండోది, చైనా, రష్యా లేకపోతే ఇట్లాంటి దేశాలతోన మనం అగ్రిమెంట్స్ చేసుకోవడం వల్ల అది మనకు లాభం ఉంది. ఆయిల్ రూపంలో చూసుకున్నా, సరుకుల రూపంలో చూసుకున్నా, ఏ రూపంలో చూసుకున్నా మనం ఎగుమతి చేసుకోవడానికి, మనం దిగుమతి చేసుకోవడానికి టారిఫ్ల విషయంలో చూసుకుంటే అది మనకు ఒక రకంగా ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి మనం ఈరోజు అమెరికా చాలా దుర్మార్గంగా ఇండియా పైన వాణిజ్యపరమైన దాడి చేస్తూ ఉన్నది. ఒక్క వాణిజ్యపరమైనదే కాదు, హెచ్ వన్ బిఏ వీసాలకు సంబంధించి రెస్ట్రిక్షన్ చేసి లక్ష డాలర్లు పెట్టి ఇంకెవరికి రేపు పర్మనెంట్ ఉద్యోగాలు పర్మనెంట్ అక్కడ ఉండేదానికి అవకాశం లేకుండా మన స్టూడెంట్స్ ఉద్యోగులపైన పెద్ద ఎత్తున దాడి చేస్తూ ఉంది. రెండవది, స్టూడెంట్లు పని చేసుకోకుండా అనేక రకాల ఆంక్షలు పెడుతూ చదువుకుంటూ పని చేసుకోవడానికి అవకాశం లేకుండా చేసింది. అనేక ఈ రూపంలోనే కాకుండా చాలా చాలా రూపాల్లో మనకి ఈ కాలంలో మనం చూసాం. అది అనేక విషయాల్లో ఇండియాకు వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు చూసాం. ఇండియా పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి యుద్ధంలో ఒక రకంగా మనల్ని అవమానం చేస్తూ అనేక సార్లు ట్రంప్ మాట్లాడిన మాటలు మనం చూసాం. అంటే దేశ సార్వభౌమాధికారాన్ని కానీ, ఆర్థిక సార్వభౌమత్వాన్ని కానీ అనేక విషయాల్లో అమెరికా ఇండియాకు వ్యతిరేకంగా ఉంది. దీన్ని మనం గమనించి ముఖ్యంగా ఈ ఫార్మా రంగంలో వంద శాతం ఇవి టారిఫ్లు విధించడం అంటే దేశీయంగా మా అనేక రకాల ఉత్పత్తుల రేట్లు పెరగడం, మందుల రేట్లు పెరగడం, ప్రజలు సాధారణ ప్రజలతో సహా అందరూ నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అమెరికా వైఖరిని తీవ్రంగా మనం ఖండించాలి. అదే సందర్భంలో భారత ప్రభుత్వం కూడా అమెరికాకు వ్యతిరేకంగా గట్టిగా నిలబడాలి. కార్మిక వర్గం కూడా సంఘటితంగా అమెరికా దుశ్చర్యలన్నీ వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.